హలో ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ జులై 17th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి గమనించి షాక్ని అది ఎలా తీసుకోవాలో తెలియక వచ్చి శ్రేయాని కొడుతుంది అనమాట పల్లవి. అండ్ అలాగే ఆయన అక్షయ్ నిరికించే ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ పల్లవి మాత్రం దొరికిపోతాం, పల్లవి మాత్రం అనుకున్నది జరగదనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఏ ఒక్క ఆధారం మీరు ఈ ఫ్రాడ్ వెనుక మీరున్నారని నిరూపించే ఒక్క ఆధారం దొరికిన ఇద్దరిని బొక్కలో వేస్తా అంటే అవని చెప్తుంది. ఇక పల్లవి గజగజ వణికిపోతుంది. సర్లే ఇక వెళ్ళు అంటే ఎప్పట్లానే ఒకటి పీకి పంపిస్తుంది. ఈ ఫ్రస్ట్రేషన్తో పల్లవికి ఏం చేయాలో అర్థం కాక వెళ్తూ వెళ్తూ కారు మధ్యలో ఆపేసి పక్కనే ఉన్న కరెంటు స్తంభానికి తల బాదుకుంటుంది. చా, అన్నీ తెలిసినా ఏం చెప్పకుండా నన్ను ఇలా లాక్ చేసేసింది, ఇప్పుడు ఏం చేయాలని పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. సర్లే అని వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది. ఏమో పల్లవి అంతా ఓకేనా అని చక్రధర్ అడుగుతారు. అవును అంతా ఓకే, కానీ మనకు కాదు అవని కానీ సెటైర్ రాస్తుంది పల్లవి. ఏంటమ్మా ఏమైందని చక్రధర్ అడుగుతారు. ఏంటి డాడ్, ఆ రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ చెల్లాచెర్రు చేసామని మనం హ్యాపీగా ఫీల్ అయ్యాం, కానీ మా అత్తయ్య ఇలా ఇంటికి వచ్చిందో లేదో అక్షయ్ని తన ఇంట్లో పెట్టేసుకుంది అవని అని పల్లవి చెప్తుంది. మరి ఈ విషయం మీ అత్తయ్యకి చెప్తే అవని సంగతి ఆవిడే చూసుకుంటుంది కదా అంటాడు చక్రధర్. కానీ అలా చెప్పకుండా ఉండేలా నన్ను అవని లాక్ చేసింది డాడ్. రాజేంద్ర ప్రసాద్ కంపెనీ కూలిపోయేలా చేసిన వాడితో మీరు మాట్లాడుతున్న వీడియో అవని దగ్గర ఉంది, ఇప్పుడు ఆ వీడియో చూపిస్తే మన పైన అందరికీ అనుమానం వస్తుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది పల్లవి. అలా ఏం లేదమ్మా, బిజినెస్ అన్నాక చాలామంది కలుస్తూ ఉంటారులే, ఈ విషయమే ఆ రోజు అవనికి నేను చెప్పాను అని చక్రధర్ లైట్ తీసుకుంటాడు. అది కాదు నాన్న, శ్రీకర్ ప్రస్తుతం ఇదే పనిలో ఉన్నాడు, ఆ ఫ్రాడ్ చేసిన వాళ్ళ వెనక ఎవరున్నారో తెలుసుకుంటాడట, అది తెలిసిందంటే నువ్వు నేను బొక్కలోకి వెళ్ళడం ఖాయం, పైగా అవని నాతో మాట్లాడుతున్నట్లు లేదు, నన్ను కాటేసి చంపేయాలన్నట్లు బుసలు కొడుతుందని పల్లవి భయపడుతుంది. నువ్వేం భయపడకమ్మా, బుసలు కొట్టే పాము కూరలు ఎలా తీయాలో నాకు తెలుసు అని చక్రధర్ ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడు వాళ్ళ నాన్న మీద అరుస్తున్నాడు వాడు పల్లవి. చెప్తుంటే పూర్తిగా వినకుండా కట్ చేస్తాడు మా నాన్న ఒకడు అని తిట్టుకుంటుంది పల్లవి. ఇంకోవైపు వంట చేస్తూ ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉంటుంది శ్రేయ. దొంగ మొహంది ఈరోజు వంట చేయాలని తెలివిగా బయటికి వెళ్ళిపోయింది, రాని వచ్చాక దీని పని చెప్తాను శ్రేయ తిట్టుకుంటూ ఉంటుంది. అందులో పల్లవి రావడంతో ఏ ఇలారా పల్లవి ఇలారా అని శ్రేయ పిలుస్తుంది. ఎక్కడికి వెళ్ళావని శ్రేయ అడిగితే నీకు చెప్పాలని పల్లవి అడుగుతుంది. వంట చేయాలని కదా బయటికి చెక్కేసావు, ఇంతసేపు షికార్లు కొట్టొస్తున్నావా అని శ్రేయ నిలదీస్తుంది అనమాట. ఏ అని నీకు చెప్పాలా, అయినా ఏదో నా అత్తయ్యలు అడుగుతున్నావేంటి, ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు అని పల్లవి రైజ్ అవుతుందనమాట. ఇంక ఈ మాటలకి శ్రేయ కూడా గట్టిగానే కౌంటర్ ఇస్తుంది. పని ఎక్కుట్టింది కాకుండా నా మీద అరుస్తున్నావా అని పల్లవి చేయి పట్టుకుంటే శ్రేయ అప్పటికే అవని వాయించడంతో ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్న పల్లవి శ్రేయాని లాగి పెట్టి ఒకటి కొడుతుంది. ఆ దెబ్బతో శ్రేయ అవాక్ అవుతుంది. అర్థమైందా, ఈసారి నువ్వు నన్ను మాటలతో చెప్తే నేను చేతులతో చెప్తా, నా జోలికి రాకు, ఏ నీ పనేదో నువ్వు చూసుకో, అలా కాదని నా పనిలో తలదూరిసి ఇదే రిపీట్ అవుతుంది అని శ్రేయకు వార్నింగ్ ఇస్తుంది పల్లవి. అయితే పల్లవి శ్రేయాని కొట్టడం కమల్ చూస్తాడు. ఓహో బాగా అర్థమైందే, నీకంటే పెద్దయిన వదినపై చేయి చేసుకోవడం ఏంటి, చిన్న పెద్ద తేడా తెలీదా నీకు, ఏంటన్నావు, నీ జోలికి వస్తే ఇది రిపీట్ అవుద్దా, నిజమే అయితే నీకు కూడా ఇదే రిపీట్ అవుద్ది, కానీ నీకులా ఒకటి కొట్టేసి వదలను, ఫుల్గా వాయించేస్తా, అర్థమైందా అని పుట్టు పల్లవిపై చేస్తాడు కమల్. అప్పుడే వాళ్ళ అమ్మగారు వచ్చి ఏ కమల్ అని వస్తుందన్నమాట. ఎన్నిసార్లు చెప్పాలి ఆడవాళ్ళపై చేయి చేసుకోవద్దని, అయినా పల్లవిని కొడుతున్నావేంటి అంటూ కమల్పై ఒకటి పీకుతుంది పార్వతి. ఇంకోసారి తనపై చేయొత్తావంటే మర్యాదగా ఉండదని పార్వతి అంటుంది. నువ్వు ఉండమ్మా, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా నన్ను కొడుతున్నావు. పల్లవి తనకంటే పెద్దదైన వదినపై చేయి చేసుకుంది, మరి ఇది కరెక్టేనా? కొట్టడం తప్పని చెప్పావు కదా, మరి దీనికి ఏం చెప్తావమ్మా, నువ్వే చెప్పు న్యాయం అని కమల్ రైజ్ అవుతాడనమాట. ఈ మాట వినగానే పల్లవి ఫైర్ అవుతుంది పార్వతి. పల్లవిపై ఫైర్ అవుతుంది పార్వతి గారు. ఏ నీకంటే పెద్ద శ్రేయాని ఎందుకు కొట్టావు చెప్పు అని పార్వతి నిలదీస్తుంది. మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. శ్రేయ ఎక్కడికి వెళ్ళావని అడిగినందుకు నన్ను కొట్టింది అత్తయ్య అని శ్రేయ చెప్తుంది. ఎక్కడికి వెళ్ళావో చెప్తే సరిపోయేదానికి చేయి చేసుకోవడం ఏంటి, నీకు చిన్నంతరం పెద్దంతరం తెలీదా, ఇదేనా నీకు తెలిసిన మర్యాద అని పల్లవిని తిడుతుంది పార్వతి. ఇంతలో కమల్ ఇంకా రెచ్చగొడతాడు. ఈరోజు వదిన్ని కొట్టిందమ్మా, రేపు నేను నన్ను కూడా కొడుతున్నాను కమల్ అంటాడు. పల్లవి సైలెంట్గా ఉండడంతో పార్వతి ఇంకా కోపం వస్తుంది. ఏంటి మాట్లాడవేంటి, శ్రేయాని కొట్టినందుకు ముందు సారీ చెప్పని పార్వతి అంటుంది. అమ్మ ఇప్పుడు సారీ చెప్పకపోతే అత్తయ్య దృష్టిలో నేను చెడ్డదాన్ని అయిపోతా, ఇన్నాళ్ళు నేను చేసినంత పోతుందని పల్లవి అనుకుంటుంది. ఇంత ఇష్టం లేకపోయినా సారీ అని చెప్తుంది అనమాట. ఇక నుదుటి మీద బ్యాండ్ చూసి ఏమైంది పల్లవి అని అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, చిన్న దెబ్బ అని వెళ్ళిపోతుంది. ఇక పల్లవి చేసిన దానికి నేను కూడా క్షమాపణలు చెప్తున్నా వదినా అంటాడు కమల్. భార్యాభర్తలు ఇద్దరు సారీ చెప్పరు కదా, మనసులో ఏం పెట్టుకోక్షయ అని చెప్తుంది పార్వతి. ఇక జరిగిందాన్ని కవర్ చేయడానికి పార్వతిని కాక పట్టే పనిలో ఉంటుంది పల్లవి. పార్వతి భోజనం చేసుకుంటే అత్తయ్య ఇది వేసుకోండి అత్తయ్య, ఇది వేసుకోండి అత్తయ్య, చాలా బాగుంటుందని కొసరు కొసరు వడ్డిస్తూ ఉంటుంది. ఇంట్లో పార్వతి అసలు మ్యాటర్ మాట్లాడుతుంది అనమాట. ఇంతలో పార్వతి, అవును పల్లవి, అక్షయ్ అత్తయ్య గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? నువ్వు అక్షయ్ని చూడటానికి వెళ్ళావు కదా, నేను ఇచ్చిన సున్నుండలు వాడికి ఇచ్చావా, తిన్నాడా, ఏమన్నాడు అని పార్వతి అడుగుతుంది. ఈ మాటలకు పల్లవికి ఏం చెప్పాలో అర్థం కాదు. కాసేపు తడుముకున్నా బాగున్నారు అత్తయ్య, మీరు ఇచ్చిన సున్నుండలు ఒకటి కూడా వదలకుండా బావగారు మొత్తం తినేసాను అబద్ధాలు చెప్తుంది. ఈ మాటలు పార్వతి పొంగిపోతుంది. వాడికి నేనంటే చాలా ఇష్టం, నేను చేసిన సున్నుండలంటే ఇంకా ఇష్టం అని అంటుంది పార్వతి. అవును అత్తయ్య, బావగారు అమ్మమ్మే కాదు అవని కూడా చాలా బాగుందని పల్లవి అంటుంది. అదేంటి మధ్యలో అవని గురించి ఎందుకు అని పార్వతి అడుగుతుంది. అంటే దారిలో కనిపించింది బాగుందని చెప్పా అంతే అంటుంది పల్లవి. ఈ మాటలతో కమల్ శిఖర్లో డౌట్ వస్తుంది. పల్లవి అక్కడికి వెళ్ళిందంటే ఖచ్చితంగా అన్నయ్య వదినలు కలిసి ఉన్నారని తెలిసిపోయిందన్నమాట. అయితే తెలిసినప్పుడు అమ్మకి చెప్పేస్తుంది కదా, చెప్పలేదంటే అర్థం ఏంటి అని కమల్ శిఖర్ అనుకుంటారు. వాళ్ళిద్దరు కలిసినారని నేను చెప్తే అవని చేతిలో బుక్ అయిపోతా, కానీ ఎలాగైనా ఈ విషయం అత్తయ్యకి తెలిసేలా చేయాలి అని చెప్పి పల్లవి డిసైడ్ అవుతుంది. ఇంత అత్తయ్య మీరు చేసిన సున్నుండలు ఇస్తేనే బావగారు హ్యాపీగా ఫీల్ అయ్యారు కదా, మీరు ఒకసారి వీడియో కాల్ చేసి మాట్లాడొచ్చు కదా అని పల్లవి సలహా ఇస్తుంది. ఇంత పార్వతి కరెక్టేనమ్మా, ఈ ఐడియా నాకు అసలు రాలేదు అని చెప్పి ఫోన్ తీసుకొచ్చి పల్లవికి అక్షయ్కి వీడియో కాల్ చేస్తుంటే అక్షయ్ టెన్షన్ పడతాడు. సర్లే మేనేజ్ చేద్దాం అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ కనిపించకుండా జూమ్ చేసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎరా ఎలా ఉన్నావు, నేను చేసిన సున్నుండలు ఎలా ఉన్నాయని పార్వతి అడుగుతుంది. ఈ మాటలతో అక్షయ్ కన్ఫ్యూజ్ అవుతాడు. సున్నుండలా, అదేంటి అమ్మ నా కోసం సున్నుండలు పంపిందే నాకు తెలియదే అని అక్షయ్ అనుకుంటాడు. ఏంట్రా మాట్లాడు, ఒకటి కూడా వదలకుండా తిన్నావంట కదా అని పల్లవి చెప్పింది అంటుంది పార్వతి. ఓహో అంటే పల్లవి నేను అవనితో ఉంటానని చూసేసింది అన్నమాట, అది అమ్మకు చెప్పకుండా ఇలా కవర్ చేసిందేమో అని అక్షయ్ అనుకుంటాడు. ఇంత అవునమ్మ చాలా బాగున్నాయని అక్షయ్ కవర్ చేస్తాడు. సర్లే కానీ అవని ఇంటికి వెళ్ళకు నాన్న, దూరంగా ఉండు అని అంటుంది పార్వతి. అయ్యో లేదమ్మా, వాళ్ళని చూడాల్సి వస్తుంది, డోర్ కూడా ఓపెన్ చేయడం లేదు అని అక్షయ్ ఇంకా బిల్డప్ ఇస్తాడు. ఆ మాటలకి ఇంకా పార్వతి పొంగిపోతుంది.
ఇంకోవైపు అక్షయ్ ఉదయాన్నే ఎక్కడికి రెడీ అవుతాడు. అప్పుడే అవని వచ్చి ఎక్కడికండి అని అడిగితే ఆసుపత్రికి రమ్మన్నారు కదా అంటే నేను అందుకే వెళ్తున్నాను అంటాడు. సరే పదండి నేను తీసుకెళ్తా అంటుంది అవని. నేను రాను అంటాడు అక్షయ్. నాతో పాటు వస్తే, నాతో మాట్లాడితే, నాతో ఉంటే, నాకు దగ్గరగా ఉంటే మీలో ఏమైనా మార్పు వస్తుందా, నా పైన ఉన్న కోపం ద్వేషం పోతాయని భయమా అని అతనికి రివర్స్ అటాక్ ఇస్తుంది అనమాట మన అవని. అతని నాకేం భయం లేదు, నాదంత వీక్ మైండ్ ఏం కాదు నా అంటాడు అక్షయ్. మరి కానప్పుడు భయం ఎందుకు రండి అని అవని అక్షయ్ని ఒప్పిస్తుంది. ఇంకా అలా బయటకు వచ్చి వాళ్ళ మామయ్య గారు బయట మొక్కలకి నీళ్ళు పడుతుంటే మామయ్య గారు నేను ఈయన హాస్పిటల్కి వెళ్ళి వస్తామని చెప్పి సరే వెళ్ళరండి అమ్మ అంటాడు. ఇంకా స్కూటీ చూసి దీనిపైన నేను రాను అంటాడు. అదేంటండి ఇందాక ఒప్పుకున్నారు కదా మళ్ళీ ఇప్పుడు రాకపోవడం ఏంది అంటాడు. అదే నేను డ్రైవ్ చేస్తా మీరు వెనక్కి కూర్చోండి అంటే అందుకే నేను రాను అంటున్నాను అంటాడు. ఇంకా వీళ్ళిద్దరికి మళ్ళీ ఆ స్కూటీ దగ్గర గొడవ జరుగుతుంది అనమాట. ఇంకా తర్వాత పల్లవి ఎలాగైనా ఇరికించాలని చూస్తుంది. వాళ్ళు వెళ్తుంటే ఒక చోట వెనకాల అవని అక్షయ్ బండి మీద రావడం చూస్తుంది అనమాట. చూసింది అనుకున్నట్టుగా ప్లాన్ చేసి వాళ్ళ అత్తయ్య గారిని దింపి తను ఎక్కడికో వెళ్తుంది. ఒక చోట దింపి వాళ్ళు ఎలాగైనా వాళ్ళని ఎలాగైనా చూపించాలని చెప్పేసి. కానీ అక్షయ్ వాళ్ళ అమ్మని చూసి అవని చీరకొంగు కప్పుకొని వాళ్ళ అమ్మ కనిపించకుండా ఉంటాడు. ఇంక ఈ అవని ఏం చేసింది, వెళ్ళి వాళ్ళ అత్తయ్య గారిని గుద్దాలనుకుంటుంది. అంటే బండి స్కిడ్ అయ్యి వాళ్ళ అత్తయ్య గారి వైపు వెళ్తుంది అనమాట. ఏంటి నన్ను బండితో గుద్ది చంపేద్దాం అనుకుంటున్నావని వాళ్ళ అత్తయ్య అంటుంది. లేదు అత్తయ్య వెనకాల ఎవరుంటే ఎవరు లేరు అంటే, అదేంటి ప్యాంటు చెప్పులు కనిపిస్తుంటే ఎవరు లేరంటావు అంటే ఇటుపక్క పల్లవి అత్తయ్య చూడండి అత్తయ్య అన్నట్టుగా సైగలు చేస్తూ ఉంటుంది. మరి చూద్దాం అక్షయ్ దొరికిపోతాడా లేదంటే తప్పించుకుంటాడా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.